ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. తిరువూరు పట్టణంలో నిర్మించినటువంటి దాసాంజనేయ స్వామి ఆలయం గురించి మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం కదా. 9/3/2025 ఆదివారం దాసాంజనేయ స్వామి ఆలయం పునర్ప్రతిష్ఠా కార్యక్రమం చాలా బాగా జరిగింది. ధ్వజస్తంభం, విగ్రహ స్థాపన, గోపుర దర్శనం, ప్రథమ ఆరాధన, మహాకుంభ ప్రోక్షణ, శాంతి కళ్యాణం వంటి కార్యక్రమాలు ఈ వీడియోలో మనం తప్పకుండా చూద్దాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతి బలవంతుడు, రుద్రస్వరూపుడు అయినటువంటి ఆంజనేయ స్వామి యొక్క మహిమల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. ఆంజనేయ స్వామి భక్తి, శక్తి, బలము, ధైర్యము మరియు వివేకానికి ప్రతీక. ఆంజనేయ స్వామికి బ్రహ్మదేవుడు, ఇంద్రుడు మరియు ఇతర దేవతల అమరత్వం వరంగా ప్రసాదించారు. ఆయన భక్తులను అన్ని విధాలుగా కాపాడతారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో భక్తులు ధైర్యం, ఆరోగ్యం, బుద్ధి మరియు విజయాన్ని తప్పకుండా పొందుతారు. నమ్మి కొలిచిన వారికి ఆంజనేయ స్వామి ఎప్పుడూ కూడా వెన్నంటే ఉండి విజయాన్ని అందిస్తాడు. ఈ ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా విగ్రహాలను ఊరేగింపుగా తిరువూరు పట్టణమంతా చక్కగా ఊరేగింపుగా ప్రదర్శన చేశారండి. చాలా అంగరంగ వైభవంగా డీజే బాక్సులతో పెట్టి చక్కగా స్వామివారిని ట్రాక్టర్లో పెట్టి ఊరేగింపుకు బయలుదేరుతున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తిరువూరు పట్టణ ప్రముఖులు, పెద్దలు, భక్తులు, కమిటీ వారు అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. ఈ ఊరేగింపు కార్యక్రమంలో పిల్లలు, పెద్దలు అందరూ చక్కగా పాల్గొన్నారు. ఇక్కడ కోలాటం బృందం వాళ్ళు కూడా ఉన్నారండి.
కమిటీ వారందరూ కూడా స్వామివారి విగ్రహాలన్నింటినీ చక్కగా ట్రాక్టర్లోకి ఎక్కించి అన్నీ మంచిగా పెట్టి తిరువూరు పట్టణం అంతా ఊరేగింపుగా బయలుదేరారండి. చక్కగా మంగళ వాయిద్యాలతోటి పాటలతోటి ఆడుతూ పాడుతూ చక్కగా ఊరేగింపు కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. ఇక్కడ పెద్దలందరూ దగ్గరుండి మరి చక్కగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ కోలాటం వాళ్ళు కూడా ఊరేగింపు బయలుదేరే ముందు చక్కగా ట్రాక్టర్ దగ్గర కోలాటం వేస్తూ కోలాటంతో పాటుగా ఊరేగింపు మొత్తం జరుగుతూ ఉందండి. ట్రాక్టర్ బయలుదేరిన తర్వాత చక్కగా స్వామివారి యొక్క విగ్రహాలు ఊరేగింపుకు అలా వెళుతూ ఉంటే కోలాటం వాళ్ళు చక్కగా ముందు నడుస్తూ కోలాటం వేశారండి. ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా జరిగాయి. ఇక్కడ చక్కగా ట్రాక్టర్లో అన్ని విగ్రహాలను కూడా చక్కగా కదలకుండా తాడుతోటి కట్టి మంచిగా అన్నీ సర్దేసి ఊరేగింపు వెళ్ళటానికి బయలుదేరుతుందండి. మొత్తం చక్కగా ట్రాక్టర్లో విగ్రహాలన్నీ కూడా లైన్ ప్రకారం చక్కగా అన్నీ మంచిగా పెట్టారండి. ఆంజనేయ స్వామి నమ్మి భక్తిపూర్వకంగా ఆయన్ను స్మరిస్తే జీవితం చాలా విజయవంతంగా ఉంటుందండి. ఇక్కడ ధ్వజస్తంభానికి పెట్టే శిఖరాలను కూడా చక్కగా సర్దుతున్నారండి ట్రాక్టర్లో పెట్టి. హనుమంతుడి శక్తి చాలా అపారమైనదండి. హనుమంతుడు భక్తుల కష్టాలను తొలగిస్తాడు. అందుకే ఆయనను సంకటమోచన అని కూడా పిలుస్తారు. ఆంజనేయ స్వామికి జలాదివాసం, ధాన్యాదివాసం చేయటానికి చక్కగా విగ్రహాలన్నింటినీ ఇక్కడ అన్నీ ఒక చోట చక్కగా ఏర్పాటు చేస్తున్నారండి.
ఏమండి కొంచెం సైడ్ తీసుకోండి కొద్దిగా. ఏమండి కొంచెం పక్కన రండి మీరు.
ప్రతిష్టా కార్యక్రమానికి సంబంధించినటువంటి విగ్రహాలన్నింటినీ కూడా చక్కగా ఒకే చోట ఇలా ఏర్పాటు చేస్తున్నారు. ఆంజనేయ స్వామి యొక్క శక్తి చాలా అపారమైనదండి. ఆంజనేయ స్వామి భక్తుల కష్టాలను తొలగిస్తాడు.
గడగడ గంటలు మ్రోగుతూ ఉంటే, వెంకటేశ్వరుడు మదిలో ఉంటే, మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటే, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి.
ఇక్కడ స్వామివారి విగ్రహాలన్నిటికీ చక్కగా పుష్పాదివాసం చేయటానికి అన్ని ఏర్పాట్లు చేసి చక్కగా చేశారండి. ఎన్నో రకాల పూలతోటి స్వామివారికి పుష్పాదివాసం జరిగింది. కార్యక్రమానికి అన్నిటికీ కూడా చాలామంది భక్తులు చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. బిఎస్ఎన్ఎల్ శర్మ గారి ఇంటి ముందు 4707 కారు ఎవరో అడ్డంగా పెట్టారు, దయచేసి అది తీయండి. వారికి ఇంట్లోకి.
ఆవాహయామి, వరుణమావాహయామి, వాయుమావాహయామి.
ఇక్కడ జరిగే పూజా కార్యక్రమాన్ని అంతటినీ కూడా చక్కగా వచ్చిన భక్తులందరూ చాలా భక్తి శ్రద్ధలతో చూస్తున్నారండి.
అన్నా, ఓకే అన్న, వేసేసేయండి. దాతలేనా వద్దులు, అది ఆపేసేయండి. అది ఆపేసి నేను చెప్పిన వరకు వేసేసి సుదీప్తి. సరే, దాతలు ఆపేసేయి, తర్వాత వేద్దాం. దాతలే ఆపేసే తర్వాత వేద్దాం. వద్దులే వద్దులే, తర్వాత వేద్దాం.
వాహనం వాహనం తీసుకొస్తాను. ఇంకా చేయాల్సింది మళ్ళా దివాణంలో ఉంది. రేపు ఉదయం సెట్ చేద్దాం. ఇచ్చారు మళ్ళీ ఎవరుండరు.
నిహోతా సత్స్య బర్హిషి దేవేరభిష్టాయ ఆపో భవంతు పేతయే శయోరభిశ్రావంతు నః. నవ ఇతి పశ్చాత్ ఓమిత్యేక.
శ్లోకాలన్నీ కూడా విన్నవించడం జరిగింది. ఇక ధాన్యాదివాసం ప్రారంభమైంది. కాగానే వెంటనే మనకి పుష్పాదివాసం, ఫలాదివాసం, శయ్యాదివాసం ఇవన్నీ కూడా జరిగిన తర్వాత మనం కీర్తనం చేసి ఆయన్ని మనం ప్రసన్నం చేసుకోవాలి. ఇప్పుడు ధాన్యాదివాసం జరుగుతుంది. మేళం వాయించండి అయ్యా. పుష్పాదివాస ముహూర్త ముహూర్తస్తు ముహూర్తస్తు.
చాలా రకాలైనటువంటి పుష్పాలను, ఫలాలను స్వామివారికి సమర్పిస్తున్నారు.
చిన్న చిన్నగా జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా, అందరికీ నోరుందా? అందరికీ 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 ఉన్నవాళ్ళు మాత్రమే, నోరున్న వాళ్ళు, మాట వచ్చిన వాళ్ళు. వెంకటేశ్వర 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 పాహి మాం. వెంకటేశ్వర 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 రక్ష మాం. వెంకటేశ్వర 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 పాహి మాం. వెంకటేశ్వర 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 రక్ష మాం. వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం.
అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో స్వామివారి యొక్క నామాన్ని జపిస్తున్నారు, పాటలు పాడుతున్నారు.
వెంకటేశ పాహి మాం.
చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని అందరూ తిలకిస్తున్నారు.
శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ్వర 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 రక్ష మాం. రామచంద్ర పాహి మాం. రఘురామచంద్ర రక్ష మాం. రామచంద్ర పాహి మాం. రఘురామచంద్ర రక్ష మాం. వెంకటేశ్వర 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 పాహి మాం. వెంకటేశ్వర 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 పాహి మాం.
జయ నారాయణ గోవింద హరి నారాయణ జయ నారాయణ భజ నారాయణ గోవింద. ద్వారక కృష్ణ గోవింద, యశోద బాల గోవింద. ద్వారక కృష్ణ యశోద బాల మురళీ కృష్ణ గోవింద. హరి నారాయణ జయ నారాయణ, శ్రీమన్నారాయణ గోవింద.
స్వామివారి నామాన్ని జపిస్తూ చక్కగా పూజారులు కూడా మంచి చక్కటి నృత్యం చేస్తున్నారండి.
పాండురంగ గోవింద, పండరినాథ గోవింద. పాండురంగ పండరినాథ పుండరికాక్ష గోవింద. జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ జై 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 నారసింహ జయ లక్ష్మీ నారసింహ జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై. యాదాద్రివాసాయ ఉగ్ర నారసింహ జై జై నారసింహ జై లక్ష్మీ నారసింహ జై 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 నారసింహ జై లక్ష్మీ నారసింహ.
రాధా కృష్ణ జై కృష్ణ మురారి జై రాధే గోవింద జై రాధే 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 గోవింద జై రాధే రాధే. వెన్నెల దొంగ జై వేణుగోపాల జయ వెన్నెల దొంగ జై వేణుగోపాల జయ రాధే గోవింద జై రాధే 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 గోవింద రాధే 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 గోవింద రాధే గోవింద రాధే గోవింద బృందావన చంద్ర తులసివనమాల. నేను అనాది రాధా దీనా బంధు అంటాను, మీరందరూ ఒకేసారి రాధే గోవింద అనాలి. ఓకేనా? అందరూ ఒకేసారి అనాది రాధా దీనా బంధు, అనాది రాధా దీనా బంధు, రాధే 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 గోవింద, రాధే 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 గోవింద, రాధే గోవింద, రాధే గోవింద, రాధే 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 గోవింద, రాధే గోవింద, బృందావన చంద్ర తులసివనమాల, అనాది రాధా దీనా బంధు, అనాది రాధా దీనా బంధు,
ఇక్కడ పూజారి స్వాములందరూ కూడా చాలా భక్తి పారవస్యంతో చాలా బాగా నృత్యం చేశారండి.
రాధే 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 గోవింద, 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 రాధే గోవింద, రాధే గోవింద, బృందావన చంద్ర అనాది రాధా దీనా బంధు, రాధే గోవింద, రాధే గోవింద జై.
స్వామివారి విగ్రహాలన్నిటికీ హారతిచ్చి చక్కగా అందరికీ చూపిస్తున్నారు ఇక్కడ.
గడగడ గంటలు మ్రోగుతూ ఉంటే వెంకటేశ్వరుడు మదిలో ఉంటే మెట్టు మెట్టుకు నమస్కరిస్తూ ఏడు కొండలు ఎక్కుతూ ఉంటే చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి, చెప్పలేని ఆనందం మదిలో గొప్పగా ఉంటుందోయి.
అమ్మ మైక్ తీసుకోండి, మైక్ తీసుకోండి.
జై శ్రీమన్నారాయణ.
ఈ దేవాలయంలో 400 సంవత్సరాల క్రితం ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం, సీతారామచంద్ర స్వామి, వ్యూహ వెంకటేశ్వర స్వామి, శ్రీకృష్ణ పరమాత్మ, గోదాదేవి, భగవత్ శ్రీ రామానుజ వారి విగ్రహాలు, ధ్వజస్తంభం, శిఖరాలు కూడా ప్రతిష్ఠించబడ్డాయి.
బిఎస్ఎన్ఎల్ శర్మ గారి ఇంటి ముందు 4707 కారు ఎవరో అడ్డంగా పెట్టారు, దయచేసి అది తీయండి. అలాగే ఇంకా మీకు రామారావణుని చేరుకొని ఆంజనేయ స్వామి వారికి లంకానగరం పంపించారు. అలా ఫలానా చోట ఉన్నారని తెలుసుకొని రావణాసురుని సంహరించి మళ్ళీ రాముడు సీతాదేవిని దర్శించుకున్నాడు. అదే విధంగా మనమందరం కూడా జన్మల పరంపరలో పరిపరిచాటుతో ఎన్నో జన్మలు భగవంతుడు దూరంగా వెళ్ళిపోయాం.
అలాగే ఈ దేవాలయ ప్రాంగణంలో 12 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ప్రతిష్టా కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరిగింది.
మళ్ళీ జన్మల పరంపరలోకి వచ్చినట్టు కూడా భగవంతుడిని నమ్ముకుని పరమపదాన్ని పొందేటువంటి భాగ్యాన్ని పొందే అదృష్టాన్ని భగవద్ ఆరాధన వల్లే మనం చేకూర్చుకోగలుగుతాం.
ఈ కార్యక్రమానికి భక్తులందరూ చాలా అధిక సంఖ్యలో హాజరయ్యారు.
జై శ్రీరామ్. మన ఆలయ ఉత్సవమూర్తుల్ని మన ఆలయ ప్రధానార్చకులు మలినేని పార్థసారథాచార్య గారు మనందరికీ దర్శింపజేస్తూ ఆలయంలోకి ఉత్సవమూర్తులను ప్రవేశింపజేస్తున్నారు.
వచ్చిన భక్తులందరూ కూడా చక్కగా స్వామివారి దర్శనం చేసుకున్నారు.
సీతారామ చంద్రస్వామి లక్ష్మణుడు ఆంజనేయ స్వామి ఉన్నటువంటి.
అందరూ నేను పిలుస్తాను.
ఈ ప్రతిష్టా కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కమిటీ వారు చక్కగా అన్ని సదుపాయాలను కూడా కల్పించారు.
యంత్రస్థాపన అయిన తర్వాత యంత్రము, అలాగే వెంకటేశ్వర స్వామి వారి యొక్క యంత్రము, వేణుగోపాల స్వామి వారి యొక్క యంత్రము, ధ్వజ యంత్రము, శిఖర యంత్రము అందరూ కూడా దర్శనం చేసుకోండి. గోవింద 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 గోవింద. జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
స్వామివారి ప్రతిష్టలో పెట్టే యంత్రాన్ని భక్తులందరికీ పంతులు గారు చూపించుతున్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఇక్కడ పెద్ద క్రేన్ తోటి ధ్వజస్తంభం
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కార్యక్రమం జరుగుతూ ఉంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ భక్తులందరూ కూడా స్వామివారి నామాన్ని జపిస్తూ ఉన్నారు.
సోమేన పంచరథేన మధ్యమిదం వాతేన సగరేణ భద్రా
ఈ కార్యక్రమం అనంతరం చక్కగా స్వామివారికి శాంతి కళ్యాణం కూడా జరిపించారు.
లక్షాలక్షల ముహూర్తం ముహూర్తో గత్వా త్వరిత్వాయ
ఈ ప్రతిష్టా కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా కమిటీ వారు చక్కగా మహా అన్నదాన ప్రసాదాన్ని కూడా ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులందరికీ వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్స్ అందించారు.
అర్ఘ్యం ఉపవేదం బలమస్తు తేజ.
ఈ కళ్యాణం కార్యక్రమంలో కూడా చక్కగా భక్తులందరూ చాలా ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
అయంతే విత్తరో విత్తరో విత్తరారిణే నమః. ఓం నమోత్వనం అది పాలు నమోత్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరువాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. పాదప్రక్షాళన ముహూర్తస్తు.
వృద్ధాం విభోరంతరవిం నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం భక్తాం నదిం త్వాగాం తురాం దురాం కన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం నిరావరీం మరిరంజరజంతీం తాం మృదాం మృదారణీం నమామి కమలాకాంతాం శమాం ధీరోర్ధం భవామనుగ్రహపరాం వృత్తిం మనకామరివల్లభామలోకాం మాం తీర్థాం లోకలోకవినాశినీం నమామి ధర్మయాం కరుణాం లోకమాతరం భక్తప్రియాం పద్మాక్షాం పద్మాగ్నిం పద్మసుందరీం పద్మాద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం భక్తమాలాధరాం దేవీం పద్మినీం భక్తగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం మృదారాభిముఖీం ప్రభాం నమాం చంద్రవదనాం చంద్రాం చంద్రభోదరీం చంద్రాం చంద్రభాం ఇందిరాం త్రిజితామాజ్ఞాతనీం పుష్పం దివాం దుర్గరీం చంద్రాం నిత్యం దారిద్రనారాయణం దేవ్యాం తాం చక్రమాల్యాం వరాం శ్రియం భాస్కరీం శరణ్యం వరామహాం గజశ్రీం సుందరాకారాంగామణీం ధాన్యకరింద్రసౌమ్యాం శుభప్రదాం రమేష్మ గదానందాం లక్ష్మీం మధుప్రాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్ర.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం Free Time YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.